ఈ విధంగా కొత్త కొత్త బండ్లు అయితే మీకు అందుబాటులో ఉన్నాయి గైస్. చాలా అంటే చాలా కొత్త బండ్లు, నీట్ క్లీన్ క్వాలిటీ కండిషన్ లో మీకు తక్కువ డౌన్ పేమెంట్ కట్టి సొంతం చేసుకోవచ్చు. అన్ని బండ్లకు కూడా ఫైనాన్స్ అయిపోతాయి. ఆల్మోస్ట్ 99% బండ్లకైతే ఫైనాన్స్ అయిపోతాయి. మీ సిబిల్ స్కోర్ బాగుండాలి. లక్ష లోపు ఉన్న బండ్లకు, లక్ష రూపాయలు ఉన్న బండ్లకు 20,000 డౌన్ పేమెంట్ కట్టుకోవచ్చు. అంతకంటే తక్కువ ఉంటే 15 కూడా కట్టుకోవచ్చు. సో లక్ష పైన ఉంటే 25, 30 అట్లా కట్టుకోవాల్సి వస్తుంది. సో మీకు ఒక 20,000 నుంచి అయితే మినిమం డౌన్ పేమెంట్ అయితే స్టార్ట్ అవుతుంది అనమాట. అండ్ అన్ని బండ్లకు కూడా ఫైనాన్స్ అయిపోతుంది. చూసేద్దాం రండి. తక్కువ తక్కువ ప్రైస్ లో కూడా మీకు రాయల్ ఎన్ఫీల్డ్ కానీ పెద్ద పెద్ద వాళ్ళు 3 లక్షల బండ్లు కూడా మీకు 1,10,000, 1,20,000 అట్లా వస్తూ ఉంటాయి అనమాట Dream Bikes లో. చూద్దాం రండి. సో ఇక్కడ చూసుకున్నట్లయితే కవాసాకిలో నింజా 300.
సో ఫ్రెండ్స్, మీరు యూట్యూబ్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్పండి. ఏ షాప్లోనైనా మీకు డిస్కౌంట్ ఉంటుంది. 2000, 3000, 5000, 10,000 ఈ విధంగా ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది. మాట్లాడుకోండి. Okay, thank you.
ఆయన రాసిన ఏం లేదు, ఈయనే ఉండేదంతా రహస్యం. సల్మాన్ ఖాన్, జూనియర్ సల్మాన్ ఖాన్.
Hello guys, welcome to my YouTube channel RAVIPRAKASHLIFESTYLE. So friends, ఇవాళ అయితే మనం Dream Bikes కి వచ్చాము. Dream Bikes లో చాలా చాలా బండ్లు అయితే కొత్తవి వస్తూ ఉంటాయి, పోతా ఉంటాయి. సూపర్ బైక్స్ కానీ పెద్ద పెద్ద బండ్లు అయితే వస్తూ ఉంటాయి. అండ్ మీకు తక్కువ ప్రైస్ లో కూడా ఉంటాయి. చాలా బండ్లు అయితే ఎన్ని బండ్లు సేల్ అవుతున్నాయి, ఎన్ని బండ్లు కొత్తగా యాడ్ అవుతున్నాయి అనేది మీకు అసలు అర్థం చేసుకోలేరు. అన్ని బండ్లు అయితే వచ్చిపోతూ ఉంటాయి. సో లేట్ చేయకుండా వీడియోలోకి తెలిపోదాం. రవిప్రకాష్ లైఫ్ స్టైల్ ఇన్స్టాగ్రామ్ లో పేజ్ కూడా ఉంది.
అది కూడా ఫాలో అయ్యి కొంచెం సపోర్ట్ చేయండి. ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, ఓకేనా? సో మన ఛానల్ తరపు నుంచి వస్తే 5 నుంచి 10,000 వరకు అయితే మీకు డిస్కౌంట్ అయితే ఉంటుంది, ఛానల్ డిస్కౌంట్ తప్పకుండా అడిగి తీసుకోండి. అండ్ మీరేంటంటే సో మీకు ఒక 20,000 నుంచి అయితే మినిమం డౌన్ పేమెంట్ అయితే స్టార్ట్ అవుతుంది అనమాట. అండ్ అన్ని బండ్లకు కూడా ఫైనాన్స్ అయిపోతుంది. చూసేద్దాం రండి. తక్కువ తక్కువ ప్రైస్లో కూడా మీకు రాయల్ ఎన్ఫీల్డ్ కానీ పెద్ద పెద్ద వాళ్ళు 3 లక్షల బండ్లు కూడా మీకు 1,10,000, 1,20,000 అట్లా వస్తూ ఉంటాయి అనమాట Dream Bikes లో. చూద్దాం రండి. సో ఇక్కడ చూసుకున్నట్లయితే కవాసాకిలో నింజా 300, కవాసాకి నింజా 300 చూసుకోవచ్చు. ఇది వచ్చేసి 2,39,000, 2021 మోడల్, 2,39,000. అండ్ ఇక్కడ చూస్తే కీవే నుంచి SR 125cc అయితే ఉంది. ఇది కూడా చాలా బాగుంది బండి కొత్తగా. అండ్ దీని ప్రైస్ వచ్చేసి 99,000 చెప్తున్నారు. 2023 మోడల్, 23 మోడల్, 99,000, 4,000 మాత్రమే తిరిగిన బండి అందుబాటులో ఉంది. డ్యూక్ 250 ఉంది, 2,19,000, 2,19,000కే 24 మోడల్, 4,000 మాత్రమే తిరిగిన బండి అయితే డ్యూక్ 250 అయితే ఉంది, చూసుకోండి. అండ్ బండ్లు సూపర్ ఉంటాయి గైస్, అదైతే మీకు తప్పకుండా నేనైతే అదైతే చెప్తాను, నేను బండ్లు సూపర్ బండ్లు వస్తాయి. సో అడ్వెంచర్ 390 KTM నుంచి 2,49,000, 2,49,000 ఉంది. ఇంకా ప్రైస్ ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. 2022 మోడలు, 20,000 మాత్రమే తిరిగిన బండి అందుబాటులో ఉంది, ఫైనాన్స్ అయిపోతుంది అండ్ ప్రైస్ కూడా నెగోషియబుల్. ఇది కూడా చూసుకున్నట్టయితే 1,35,000 అయితే వస్తుంది. లియాన్ జీరో చూసుకోవచ్చు, బండి బాగుంది. అండ్ ఇక్కడ చూసుకుంటే 2,09,000కి జావా 42 అయితే ఉంది, చూసుకోండి. ఇది బాబరు, ఓకే. సో జావా 42 బాబర్ అయితే ఉంది, చూడండి. ఇది మీకు 2023 మోడలు, 2,09,000. ఇక్కడ చూస్తే జావా నుంచి జావా పెరాగ్ అయితే ఉంది, చూసుకోవచ్చు. జావా బండ్లు చాలా వస్తున్నాయి, జావా బండ్లు కూడా సేల్ అయిపోతున్నాయి. 1,39,000కే 2020 మోడలు జావా పెరాగ్ అయితే అందుబాటులో ఉంది, చూసుకోండి. అండ్ ఇంకోటి కూడా ఉంది, ఇంకోటి కూడా మనం చూసుకున్నట్లయితే ఇది కూడా సో బాగుంది. కాకపోతే దీని ప్రైస్ వచ్చేసి 2022 మోడలు 1,59,000, 1,59,000కి అందుబాటులో ఉంది, చూడండి. బండ్లు బాగున్నాయి. అండ్ యెజ్డీ నుంచి స్క్రాంబ్లర్ అయితే ఉంది, చూసుకోవచ్చు. యెజ్డీ నుంచి స్క్రాంబ్లర్ 2022 మోడలు 1,49,000, 1,49,000కి అందుబాటులో ఉంది. అండ్ ఇక్కడ చూస్తే స్క్రాంబ్లర్ ఇంకోటి కూడా ఉంది, ఇది కూడా మీకు డిఫరెంట్ కలర్ లో ఉంది. ఇది వచ్చేసి ఇది కూడా మీకు యెజ్డీ నుంచే. అండ్ దీని ప్రైస్ 1,49,000, 2022 మోడల్ అయితే అందుబాటులో ఉంది. అండ్ బండి చాలా క్వాలిటీ కండిషన్లో అయితే ఉంది, చెక్ చేసుకోండి మీరు వస్తే. సో తప్పకుండా బండి అయితే సూపర్ గా ఉందన్నమాట. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే జావా 42 1,09,000కి అందుబాటులో ఉంది. 2019 మోడల్, తక్కువ తిరిగిన బండి అయితే అందుబాటులో ఉంది, చూడండి. అండ్ ఇక్కడ చూస్తే 1,35,000కే మీకు థండర్బర్డ్ 350X 19 model 1,35,000కి అందుబాటులో ఉంది. ఫైనాన్స్ కూడా అయిపోతుంది, చూడండి. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే సో ఇది కూడా మీకు థండర్బర్డ్ 350 XA, దీని ప్రైస్ 1,19,000, 18 model, 1,19,000. And price fixed కాదు, నెగోషియబుల్. అండ్ మీకు 20,000 30,000 డౌన్ పేమెంట్ కూడా కట్టుకోవచ్చు. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే చూడండి, ఇది చూస్తే థండర్బర్డ్ అనమాట. 350 X అయితే ఇది ఉంది. అండ్ ఇది థండర్బర్డ్ 14 మోడల్ 89,000కి, 89,000కి అందుబాటులో ఉంది. థండర్బర్డ్ అనమాట. 89,000కి మీకు థండర్బర్డ్ వచ్చేస్తుంది రాయల్ ఎన్ఫీల్డ్ నుంచి బండి. ఇంకా ప్రైస్ ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్. అండ్ ఇది చూసుకున్నట్లయితే ఇది కూడా మీకు చాలా తక్కువ ప్రైస్లో ఉంది బండి. థండర్బర్డ్ 350 ccలో చాలా తక్కువ ప్రైస్లో ఉంది. షాప్ విజిట్ చేసి మీరు మాట్లాడుకోండి, ఓకేనా? లేదంటే స్క్రీన్ పైన ఫోన్ నెంబర్ ఉంది, రవిప్రకాష్ అన్న వీడియో చూసి అని చెప్పండి. సో మీకు బెస్ట్ ప్రైస్లో వస్తుంది. 1,69,000కి మెటియోర్ 2020 మోడల్ 1,69,000కి అందుబాటులో ఉంది. అండ్ ఇంకోటి కూడా ఉంది, ఇది కూడా మీకు 1,89,000, 1,89,000కే 22 మోడలు, 14,000 తిరిగింది. అండ్ ఇది చూసుకుంటే 2022 మోడలు లక్ష తొమ్మిది, సారీ, 1,89,000, 23 model, sorry 22 model 1,89,000కే black colour ఉంది. మూడు కూడా మెటియోర్ ఉన్నాయి, చూసుకోండి. అండ్ ఇక్కడ వచ్చేసి మీకు ఇది చూసుకున్నట్లయితే స్క్రామ్లర్ ఉంది. స్క్రామ్లర్ ఇది కూడా మీకు చూస్తే 1,89,000, 22 మోడలు 1,89,000కు ఉంది. ఇది కూడా బాగుంది బండి. సో ఇది చూస్తే స్క్రామ్లర్, ఇది కూడా టైర్లు గీలు బాడీ కండిషన్ అంతా సూపర్ గా ఉంది, చూసుకోవచ్చు. దీని ప్రైస్ చూసుకుంటే మీకు 23 మోడల్ 1,95,000, 1,95,000కి అందుబాటులో ఉంది, చూసుకోండి. అండ్ ఇక్కడ చూసుకుంటే రాయల్ ఎన్ఫీల్డ్ లో క్లాసిక్ 350లు ఉన్నాయి ఇక్కడ నుంచి. సో ఇది మీకు బ్లాక్ కలర్ లో ఉంది, చూస్తే 195, 2022 మోడలు 1,95,000కి అందుబాటులో ఉంది. అండ్ ఇక్కడ ఇంకోటి కూడా ఉంది, సో చూసుకోవచ్చు. ఇది కూడా మీకు 165, 19 మోడలు 1,65,000కే క్లాసిక్ 350, చూసుకోండి. అండ్ ఇక్కడ ఇంకోటి ఉంది, ఇది తక్కువ ప్రైస్లో 98,000కే, 98,000కే 2011 మోడల్, 2011 మోడలు, చాలా తక్కువ ప్రైస్లో ఉంది. అండ్ ఇక్కడ చూసుకుంటే మీకు 1,69,000, 1,69,000కే మీకు సో బుల్లెట్ 350 అయితే 2020 మోడల్ అయితే అందుబాటులో ఉంది. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ ఇంకో బండి కూడా ఉంది, సో బాగుంది PS blue కలర్లో. అండ్ దీని ప్రైస్ చూసుకున్నట్లయితే మనము 169, 2020 మోడల్ 1,69,000కి 2020 మోడల్. అండ్ ఇక్కడ చూస్తే 2,09,000కే 22 మోడలు. అండ్ ఇది చూసుకుంటే ఇది కూడా మీకు ఆల్మోస్ట్ సో 2023 మోడలు 2,19,000, 2,19,000కి అందుబాటులో ఉంది. 2,09,000, 2,19,000, 22 మోడలు, 23 మోడలు. అండ్ R15 కూడా చాలా సేల్ అవుతున్నాయి, మళ్ళీ యాడ్ అవుతున్నాయి, చూసుకోండి. సో ఇది చూసుకుంటే 189, 1,89,000కే R15 M 2023 model, 2,23,000 model. And ఇక్కడ చూసుకున్నట్లయితే ఇంకోటి ఉంది మనకు. ఇది వచ్చేసి మీకు R15 2020 model, 1,35,000, 1,35,000కి అందుబాటులో ఉంది. ఇంకా ప్రైస్ నెగోషియబుల్. అండ్ ఇది చూసుకోండి, ఇది చూస్తే R15 version 4 red colour లో ఉంది చూడండి. వర్షన్ 4 22 మోడల్, 1,65,000, 1,65,000కి 2022 మోడల్ అందుబాటులో ఉంది. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ఇది 2023 మోడలు, 185, 1,85,000కే 2023 మోడలు R15 version 4. And ఇక్కడ చూస్తే బ్లాక్ కలర్ లో ఉంది, బ్లాక్ 155, 1,55,000కే 22 మోడలు R15 version 4. ఇంకోటి కూడా ఉంది, ఇది వర్షన్ 3 2021 మోడలు, 1,35,000, 1,35,000. అండ్ ఇక్కడ కూడా ఇంకోటి రెడ్ కలర్ లో కూడా ఉంది. సో ఇది కూడా మీకు మంచి ప్రైస్ లోనే ఉంది, 135, 21 మోడలు, 1,35,000కే. టైర్లు గీర్లు అంతా కండిషన్ అంతా బాగుంటాయి గైస్. సో ఏంటంటే మెయిన్ రోడ్కే ఉండి కొంచెం డస్ట్ బాగా విపరీతంగా పడతా ఉంటుంది, అందుకని ఇట్లా ఉన్నాయి. కానీ బండ్లు అయితే సూపర్ ఉన్నాయి. R15 చూసుకోండి, ఇది కూడా మీరు చూసుకున్నట్లయితే వర్షన్ 4, ఇది 24 మోడల్, 189, 1,89,000కే వర్షన్ 4 R15. And ఇది చూస్తే ఇది చూసుకోండి, ఇది కూడా మీకు తక్కువ ప్రైస్లో ఉంది, 69, 18 మోడలు, 69,000కే R15 version 2 అయితే అందుబాటులో ఉంది, చూసుకోండి. సో ఇక్కడ చూస్తే మనకు డోమినారు ఇది రెండు కూడా 1,35,000కే 21 మోడల్ అందుబాటులో ఉంది. రెండు కూడా 250 cc డోమినార్లో, రెండు బాగున్నాయి, టైర్లు కూడా కండిషన్లు అన్ని బాగున్నాయి. అండ్ ఇక్కడ చూసుకోండి, సో ఇది చూస్తే 119, 1,19,000కే 17 మోడల్ అందుబాటులో ఉంది, 400 cc Dominar. ఇది చూస్తే 1,05,000కే మీకు 22 మోడల్. సో ఎక్స్పల్స్ అయితే ఉంది, చూసుకోండి, బండి ఈ విధంగా అయితే ఉంది. అండ్ ఇక్కడ కూడా ఇంకోటి కూడా ఉంది, ఇది కూడా ఎక్స్పల్సే, చూసుకోండి, ఫోన్ చేసి కనుక్కోండి. సో మన ఛానల్ పేరు చెప్తే మంచి డిస్కౌంట్ కూడా వస్తుంది. సో తక్కువ ప్రైస్లో మీకు తక్కువ డౌన్ పేమెంట్, 20,000 డౌన్ పేమెంట్ కట్టి బండ్లన్నీ ఫైనాన్స్లో సొంతం చేసుకోవచ్చు. ఇక్కడ చూస్తే డియో 89,000కే 24 మోడలు, 22 మోడలు 69,000, 22 మోడల్ 69,000, అన్ని డియోలే మూడు కూడా. అండ్ 23 మోడలు 85,000కి యాక్టివా. సో ఇక్కడ చూసుకున్నట్లయితే ఇంకోటి same model same price. So ఇక్కడ చూస్తే మనకు మహేశ్వర ఎడ్జ్ ఉంది, ఇది కూడా మీరు చూసుకున్నట్లయితే 59,000కే 21 మోడల్, 59,000 ఓన్లీ 59,000కి అందుబాటులో ఉంది. అండ్ మీరు చూసుకున్నట్లయితే మహేశ్వర ఎడ్జ్ ఇంకోటి ఇక్కడ ఇంకోటి కూడా ఉంది, ఇది వచ్చేసి మీకు సో 69,000, చూసుకోండి, 69,000కే 21 మోడల్, 50,000కి వచ్చేస్తుంది. జస్ట్ 110 అనమాట ఇది టీవీఎస్ నుంచి జస్ట్ 110, 50,000. అండ్ ఇక్కడ చూస్తే 85,000కే జూపిటర్ 23 మోడలు, 85,000 Jupiter 23 model. ఇంకో జూపిటర్ కూడా ఉంది, ఇది కూడా మీకు 89,000 23 మోడల్. ఇంకోటి కూడా ఉంది 24 మోడల్ బట్ 89,000. అండ్ ఇక్కడ చూస్తే ఇంకోటి కూడా ఉంది, ఇది కూడా జూపిటరే 89,000 24 మోడల్ 89,000కి. ఇవన్నీ కూడా జూపిటర్లే. అండ్ ఇక్కడ చూస్తే 250cc adventure KTM నుంచి మీకు 1,59,000కే 2020 మోడల్ అందుబాటులో ఉంది. బండ్లు అయితే సూపర్గా ఉన్నాయి. KTM నుంచి కూడా చాలా మంచి బండ్లు అయితే అందుబాటులో ఉన్నాయి, చూసుకోండి. తక్కువ ప్రైస్లో, ప్రైస్ ఫిక్స్డ్ కాదు, ఇంకా నెగోషియబుల్. బండి బాగుంది. రాయల్ ఎన్ఫీల్డ్ 1,29,000కే చూసుకోండి, 17 మోడల్, 10,000 మాత్రమే తిరిగింది బండి. టైర్లు కూడా బాగున్నాయి. అండ్ ఇక్కడ చూస్తే 1,89,000, 1,89,000కి మీకు అందుబాటులో ఉంది. 22 మోడల్ అనమాట రాయల్ ఎన్ఫీల్డ్ నుంచి హిమాలయన్ చూసుకోండి. అండ్ ఇక్కడ చూస్తే 1 lakh sorry 89,000కి 23 మోడల్ మైస్ట్రో ఎడ్జ్, సారీ ఇది ఎంటార్క్ 23 మోడల్ 89,000. 75,000కి 21 మోడల్ ఎంటార్క్. సో రేజెటర్ అయితే ఉంది 89,000కి 23 మోడలు. రేజెటర్ ఇంకోటి కూడా ఉంది, ఇది కూడా 89,000కే చూసుకోండి. రేజెటర్ ఇంకోటి కూడా ఉంది, ఇది 59,000కే 2020 మోడల్ 59,000 ఓన్లీ. 89,000కి ఫ్యాషన్ ఉంది 23 మోడల్. ఇంకో ఫ్యాషన్ కూడా ఉంది, ఇది కూడా మీకు 22 మోడల్ 85,000, 85,000కే. 89,000 23 మోడల్ ఫ్యాషన్ అగైన్ ఇంకోటి చూసుకోవచ్చు. అండ్ మీరు చూసుకున్నట్లయితే హిమాలయన్ ఇంకోటి కూడా ఉంది, ఇది కూడా మీకు చూసుకున్నట్లయితే 1,69,000కే 2020 మోడల్ 20 మోడల్, టైర్లు గీర్లు బాగుంది బండి. సో ఇది చూస్తే క్లాసిక్ 350 బ్లాక్ 100లో 2,05,000కే 23 మోడలు 2,05,000కి అందుబాటులో ఉంది చూడండి. అండ్ బండ్లు అయితే బాగున్నాయి. అండ్ మీరు ఫైనాన్స్ అయిపోతుంది, సిబిల్ స్కోరు బాగుండే విధంగా చూసుకోవచ్చు. 700 ప్లస్ ఉంటే చాలు మీకు ఫైనాన్స్ అయిపోతుంది, తక్కువ డౌన్ పేమెంట్ కట్టుకోవచ్చు. అప్రిలియాలో 65,000కే 19 మోడలు, 69,000కే మీకు యాక్సెస్ 125 2020 మోడలు. అండ్ బర్గ్మ్యాన్ కూడా ఉంది, ఇది కూడా మీకు ఒక 80,000 ఉండే అవకాశం ఉంది. 65,000కే 2021 మోడలు 110X అయితే ఉంది. ఇక్కడ చూసుకుంటే హంటర్ అయితే ఉంది 1,59,000కే 22 మోడలు, 29,000 తిరిగిన బండి, టైర్లు గీర్లు సీళ్ళు ఉన్నాయి, సీల్ టైర్లు. అండ్ ఇక్కడ చూస్తే కొత్త బండి, ఇది చాలా కొత్త బండి, 125 1,25,000కే SP 160cc బాగుంది, సూపర్ కండిషన్లో చాలా కొత్త బండి. బండి ఇట్లా ఉంటుంది కదా, ఒకవేళ ఇది ఒక నెల 2 నెలలు అయిపోయేసరికి ఎంత దుమ్ము పడుతుంది, మొత్తం దుమ్ము పడి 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 అది ఓల్డ్ కనిపిస్తుంది. బట్ బండి కండిషన్ చూడండి ఎంత కొత్తగా ఉందో, ఇంత కొత్త బండ్లు అనమాట. ఈ బండ్లన్నీ కూడా అంతే సేమ్, అన్ని బండ్లు అంతే నీట్గా ఉంటాయి, అంతే కొత్తగా ఉంటాయి. కాకపోతే స్టాండ్ బైలో అట్లా ఉండి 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 సో మెయిన్ రోడ్కి బాగా దుమ్ము ఎక్కువ వస్తుంది కాబట్టి అట్లా ఉంటాయి అంతే. బండ్లు మాత్రం సూపర్గా ఉంటాయి. హంటర్ ఇంకోటి చూసుకోవచ్చు, మనకి ఇది 1,69,000 23 మోడల్ 1,69,000కి హంటర్ ఉంది. అండ్ షైన్ అయితే ఉంది చూసుకోవచ్చు, ఇది వచ్చేసి మీకు 72,000, 72,000కే 21 మోడలు. అండ్ ఇంకోటి కూడా ఉంది షైన్ 24 మోడలు 89,000. 54,000కి సూపర్ స్ప్లెండర్ 2020 మోడలు. ఇక్కడ చూస్తే 1,59,000, 1,59,000కి 19 మోడల్ అందుబాటులో ఉంది. సో ఇక్కడ చూసుకోవచ్చు మనం 69,000కి లివో 21 మోడల్ 69,000కి, 54,000కి ఉంది సూపర్ స్ప్లెండర్. 75,000కి ఎక్స్ట్రీమ్ 160 చూసుకోవచ్చు, 2020 మోడలు, 37,000 తిరిగింది. ఫైనాన్స్ అయిపోతే ఒక 15-20 వేలు కట్టండి, ఫైనాన్స్లు అయిపోతాయి ఈ మైలేజ్ బండ్ల కల్లా. 89,000కి ఇంకో బండి కూడా ఉంది 22 మోడలు. అండ్ ఇక్కడ చూస్తే ఎస్డి నుంచి రోడ్స్టర్ ఉంది 1,49,000కే 22 మోడల్ అనమాట. చూసుకోండి బండి సూపర్ గా ఉంది. అండ్ ఇక్కడ చూసుకున్నట్లే మనకు గ్లామర్ 59,000కే 21 మోడల్ అందుబాటులో ఉంది. ఇక్కడ 65,000కే మీకు 22 మోడల్ అందుబాటులో ఉంది. అండ్ ఇక్కడ చూసుకోవచ్చు 69,000కే మీకు 2022 మోడల్ అందుబాటులో ఉంది గ్లామరు. ఇక్కడ చూస్తే స్ప్లెండర్ ప్లస్ 2020 మోడలు 69,000కే 69,000. అండ్ బండి ఇది కూడా చాలా కొత్త బండి, చాలా కొత్త బండి, ఇది కూడా స్టాండ్ బైలో ఉంది, అట్లా ఉన్నాయి బండ్లు. అండ్ మీకు చూసుకుంటే ఎస్డి నుంచి 1,89,000కే సూపర్ కండిషన్ లో ఇది కూడా కొత్త బండి అన్నమాట, చాలా కొత్త బండి. 200 కిలోమీటర్లు 2000 కిలోమీటర్లు మాత్రమే తిరిగిన బండి అయితే అందుబాటులో ఉంది. చాలా కొత్త బండి చూసుకోవచ్చు, బండ్లు అయితే సూపర్ గా ఉంటాయి. చాలా కొత్త బండి 23 మోడలు 1,89,000కి రోడ్స్టర్ సూపర్ ఉంది. అండ్ కండిషన్ కూడా క్వాలిటీ సూపర్ ఉంది. అండ్ ఇక్కడ చూస్తే సూపర్ స్ప్లెండరు చాలా కొత్త బండి, ఇది కూడా కొత్త బండి మీకు 89,000కే 24 మోడల్, అది కూడా 5వ నెల. ఇంత కొత్త బండి చూసుకోండి, చూడండి ఎంత బాగుందో. సో ఈ విధంగా అయితే ఉంది. అండ్ ప్లాటినా కూడా మీకు 100 cc అయితే ఉంది, చూసుకోవచ్చు. ఇది 65,000కే 22 మోడల్ 65,000కి అందుబాటులో ఉంది. ఈ విధంగా కొత్త కొత్త బండ్లు అయితే మీకు అందుబాటులో ఉన్నాయి గైస్. చాలా అంటే చాలా కొత్త బండ్లు, నీట్ క్లీన్ క్వాలిటీ కండిషన్ లో మీకు తక్కువ డౌన్ పేమెంట్ కట్టి సొంతం చేసుకోవచ్చు. అన్ని బండ్లకు కూడా ఫైనాన్స్ అయిపోతాయి. ఆల్మోస్ట్ 99% బండ్లకైతే ఫైనాన్స్ అయిపోతాయి. బండ్లు అయితే చాలా నీట్ గా ఉన్నాయి. రవిప్రకాష్ అన్న వీడియో చూసి అని చెప్పండి మీకు. సో మీకు ప్రైస్ మీద ఒక 5 నుంచి 10,000 వరకు డిస్కౌంట్ కూడా వస్తుంది. ప్రైస్ లైట్ గా నెగోషియబుల్ ఉంటుంది. అండ్ బండ్లకు అన్నింటికి ఫైనాన్స్ అయిపోతుంది. 15, 20,000, 25,000 అట్లా డౌన్ పేమెంట్ కట్టుకోవచ్చు. మీ సిబిల్ స్కోర్ బాగుండాలి. లక్ష లోపు ఉన్న బండ్లకు, 1,00,000 రూపాయలు ఉన్న బండ్లకు 20,000 డౌన్ పేమెంట్ కట్టుకోవచ్చు. అంతకంటే తక్కువ ఉంటే 15 కూడా కట్టుకోవచ్చు. సో లక్ష పైన ఉంటే 25, 30 అట్లా కట్టుకోవాల్సి వస్తుంది. మీ సిబిల్ స్కోర్ ఏ విధంగా ఉందో కూడా చూసుకోండి, దాని మీద కూడా డిపెండ్ అయి ఉంటుంది. సో వీడియోలో అన్ని బండ్లు కూడా చూపించాను. తప్పకుండా నా ఎఫర్ట్ నచ్చితే లైక్ చేసేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఓకేనా. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. RAVIPRAKASHLIFESTYLE అని ఇన్స్టాగ్రామ్లో పేజ్ కూడా ఉంది, అక్కడ కూడా వెళ్ళి ఫాలో అవ్వండి. సో మంచి మంచి కంటెంట్ మీకోసం తెస్తూనే ఉంటాను. సో కొత్త షాపులు కూడా చాలా మాట్లాడడం వస్తున్నాయి, ఓకేనా. సో మరొక వీడియోతో మళ్ళీ కలుసుకున్నా గైస్. అటువైపు ఉన్న బండ్లన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ డే వస్తాయి, అన్ని బండ్లు కూడా చూసేయండి, ఓకేనా. సో Dream Bikes అంటేనే చాలా బాగుంటది. అండ్ పెద్ద పెద్ద బండ్లు అయితే వస్తూ ఉంటాయి, మంచి ఆఫర్లలో వస్తూ ఉంటాయి. మిస్ అవ్వద్దని కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి, ఓకేనా? సో ఇది గైస్ వీడియో, మరి ఒక వీడియో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. రైట్ చేసి again, bye, thank you. Super.
గుప్పు మంది గుండెలోనా.